దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి అన్నట్లుగా ఉంటుంది మన తెలుగు సినిమా ఇండస్ట్రీలోని హీరోయిన్ల పరిస్థితి. అందుకే ఈ మధ్య కాలంలో సినిమా రంగంలోకి హీరోయిన్లుగా అడుగుపెట్టి కావలసినంత స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని, సినిమా ఇండస్ట్రీ లైఫ్ని హీరోయిన్గా ఎంజాయ్ చేసిన వాళ్ళు ఇక తమ వ్యక్తిగత విషయాల మీద బాగా ఫోకస్ చేస్తూ పెళ్లిళ్ళు చేసేసుకుంటున్నారు. అలాగే ఈ మధ్య కాలంలో రకుల్ ప్రీత్ ఎంతో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుంటే, ఇప్పుడు ఇంకొక Tollywood స్టార్ హీరోయిన్ గుట్టుచప్పుడు కాకుండా చాలా సీక్రెట్గా తన పెళ్లి చేసేసుకుంది. మరి ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరబ్బా అని అనుకుంటున్నారా? ఎవరో కాదండి, తాప్సీ పన్ను. జుమ్మంది నాదం అన్న సినిమాతో Tollywood ఇండస్ట్రీకి తెలుగు హీరోయిన్గా పరిచయమైంది. మొదటి సినిమాతో గుర్తింపు కంటే గ్లామరస్ హీరోయిన్గా మంచి పాపులారిటీని సంపాదించుకున్న ఆమె ఆ తర్వాత తెలుగులో ఎన్నో సినిమాల్లో నటించింది. తర్వాత నటించిన సినిమాలు పెద్దగా గుర్తింపు రాకపోవడంతో ఇక నిదానంగా బాలీవుడ్ ఇండస్ట్రీకి వెళ్లిపోయింది. అక్కడ ఎన్నో సినిమాల్లో ముఖ్యంగా పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ పాత్రలతో బాలీవుడ్ ప్రేక్షకుల అభిమానాన్ని బాగా సొంతం చేసుకుంది. ఇక హిందీలో తాప్సీ నటించిన సినిమాలు అంటే Thappad, Pink, Mission Mangal, Game Over వంటి సినిమాలతో హీరోయిన్ గా మంచి పాపులారిటీని సొంతం చేసుకుంది. అలాంటి తాప్సీ పన్ను గత 10 ఏళ్లుగా ప్రేమలో ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇంటర్నేషనల్ బ్యాడ్మింటన్ ప్లేయర్ అయిన మాథియాస్ బోయ్తో ప్రేమలో ఉంది. ఈ మధ్య కాలంలోనే తాప్సీ పెళ్లి చేసుకోబోతోంది అంటూ రూమర్స్ వస్తున్న నేపథ్యం. తన పెళ్లి తాను ఎప్పుడు చేసుకోవాలనుకుంటే అప్పుడే జరుగుతుంది, దాని గురించి ఎవరూ కంగారు పడాల్సిన అవసరం లేదని, తాను పెళ్లి చేసుకుంటున్నాను అంటే ఆ మొదటి గుడ్ న్యూస్ని మీకే చెప్తాను అంటూ తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన పెళ్లిపై వచ్చిన రూమర్స్కి ఓ సమాధానాన్ని ఇచ్చేసింది. అలాంటి తాప్సీ పన్ను ఈ శనివారం అంటే మార్చి 23వ తారీఖున అతి కొద్ది మంది సన్నిహితులు, కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలో ఎంతో సీక్రెట్ గా జైపూర్లో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుంది. 3 రోజులు ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ జైపూర్లో అంగరంగ వైభవంగా జరిగాయి. అయితే తాప్సీ పన్ను మరియు ఆవిడ బాయ్ ఫ్రెండ్ మీడియాకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకూడదని నిర్ణయించుకున్నారట. తమ పెళ్లికి సంబంధించిన విషయాన్ని ఇప్పుడప్పుడే ఎవరితోనూ చెప్పకూడదని, ఈ గ్రేట్ మూమెంట్ని వాళ్ళిద్దరూ బాగా ఎంజాయ్ చేయాలని తమ పెళ్లికి సంబంధించిన ఎలాంటి ఫొటోస్ని కూడా బయటికి రానివ్వలేదు. కాకపోతే బాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి ప్రముఖ యాక్టర్స్ మరియు డైరెక్టర్లు తాప్సీ పన్ను పెళ్లికి అటెండ్ అవ్వడం, ఇక సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన బెస్ట్ ఫ్రెండ్ పెళ్లికి వెళ్ళొచ్చాము అంటూ వాళ్ళు షేర్ చేసిన ఫోటోల ద్వారా అందరికీ ఓ క్లారిటీ వచ్చేసింది, మన Tollywood హీరోయిన్ పెళ్లి చేసుకుంది. ఈ మధ్య కాలంలో హీరోయిన్లు పెళ్లిళ్లకు సంబంధించిన విషయాలు నెట్టింట్లో పెద్ద సెన్సేషన్నే క్రియేట్ చేస్తూ ఉంటే, మరి Tollywood హీరోయిన్గా అలరించిన తాప్సీ మాత్రం తన పెళ్లి విషయాన్ని చాలా అంటే చాలా సీక్రెట్గా ఉంచింది. మరి మొత్తానికి లేటెస్ట్గా సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ప్రతి ఒక్కరూ తాప్సీ మరియు ఆవిడ హస్బెండ్కి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ విషెస్ని పెట్టేస్తున్నారు. అదండి మరి అతి రహస్యంగా గుట్టుచప్పుడు కాకుండా పెళ్లి చేసుకుంది మన Tollywood హీరోయిన్ తాప్సీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.